ఓం గంగణపదే నమ ఐం సరస్వతి మహాకాలి దాత్రేయమ్రీ హ్రీ బాముఖిదేవి నమో నమ జయ గురు దాత్రేయామ ఓం నమ శివాయ్ శివాయ్ గుయ్ గోవిందాయ గోపీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గుర్నాశం జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగది కటిక వాటి ప్రభావం అంతా కూడా ఖగోళ శాస్త్ర వీరకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క సంయోగం ఈ రకంగా ఉంది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు యొక్క కారకత్వాలు అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ప్రధానంగా గోచారీత్యా శుక్రుడు ఈ రకంగా మీకంతా కూడా శుభయోగాన్ని ఇవ్వబోతున్నాడు విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు శని యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచారీత్య ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా ఈ యొక్క కళత్ర కారకుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా మంచి శుభమైన యోగాలు ఇవ్వాలన్నా కానీ శుక్రుడంతా కూడా భోభాగ భోగభాగ్యానికి కారణం అంతా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడంతా కూడా ఐశ్వర్య లక్ష్మీ కారకుడిగా చెప్పడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా వ్యాపారంలో మంచి దక్షత రావాలన్నా వ్యాపారంలో అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక ధనలాభం కావాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా మంచిగా ఉండాలి జాతకుడు ఇచ్చే చూసుకుంటే శుక్రుడు మిత్రస్థానంలో అత్యంత శుభుడుగా ఉంటాడు లగ్న చక్ర వేషాత్తు మీకు అంతా కూడా లగ్నం ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి అంతా కూడా శుక్రుడు అంతా కూడా ప్రధానంగా మీకు ఆకస్మిక ధనయోగాన్ని ఇచ్చే విధంగా లగ్జరీ లైఫ్ రిచ్ లైఫ్ అనేది ఇచ్చే విధంగా శుక్రుడు అంతా కూడా కారకడు ఉంటాడు పాండిత్యానికి వేద పట్టణానికి ప్రధానంగా మంత్రశాస్త్రానికి అంతా కూడా అష్టైశ్వర్య యోగం ఇచ్చే విధంగా ఉంటారు ప్రధానంగా ఎవరైతే కనుక వర్త వ్యాపారాలు చేస్తుంటారు వాళ్ళకంతా కూడా శుక్రుడు అంతా కూడా అష్టైశ్వర్ యోగం ఇచ్చే విధంగా ఉంటారు ప్రధానంగా రత్నాల వ్యాపారాలు కానీ జ్యువెలరీ బిజినెస్ కానీ ప్రధానంగా ఇటువంటి కారకత్వాలు అంతా కూడా శుక్రుడికి అంతా కూడా చెప్పడం జరుగుతుంది పాండిత్యము వేదపట్నం కానీ ప్రధానంగా మంచి ఎడ్యుకేషన్ అనేది ఉండడం కానీ మంచి స్కాలర్గా ఉండడం పిహెచ్డి చేయడం కానీ ఇట్లాంటి అఖండమైన ధ్యానాన్ని అంతా కూడా పొందడం అనేది సకల శాస్త్ర ప్రామాణ్యుడిగా చెప్పడం జరుగుతుంది శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకు అధిపతిగా చెప్పడం జరుగుతుంది అష్టైశ్వర్య యోగాలు రాజయోగాలు సిద్ధించాలన్నా దేశాన్ని పరిపాలించాలి చేయాలన్నా దేశాన్ని అంతా కూడా సాధించాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా వెండిగా ఉండాలి ప్రధానంగా కళలకంతా కూడా అధిపతిగా చెప్పడం జరుగుతుంది లలిత కళలు కానీ ప్రధానంగా ఈ యొక్క నృత్యం కానీ గీతం గానీ ప్రధానంగా పాండిత్యం కవిత్వం కానీ ఇవన్నీ ఉండాలన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి ప్రధానంగా కళాత్మకమైన జీవితం జీవించాలన్నా కానీ ప్రధానంగా చూసుకుంటే మంచి నృత్య కాలకారకులుగా ఉండాలన్నా కానీ మంచిగా శుక్రుడి యొక్క అనుగ్రహం ఎండుగా ఉండాలి ప్రధానంగా శుక్రుడు అంతా కూడా ఈ యొక్క కారకత్వంతో ఉంటారు కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గోచారుత్య శుక్రుడంతా కూడా ఈ రకంగా అనుగ్రహం ఇస్తున్నారు శనీశ్వరుడు అంతా కూడా ఈ రకంగా అనుగ్రహం ఇస్తున్నారు గోచారిచ్చే కూడా శుక్రుడు శనిశ్వరుడు అంతా కూడా ప్రభావం అంతా కూడా మేష ద్వాదశ రాశులు వాళ్ళకి ఈ రకంగా ఉండబోతుంది సంపూర్ణ విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శని అంతా కూడా కర్మఫలదాతగా చెప్పడం జరుగుతుంది కర్మఫలదాత శని అంతా కూడా ఇక్కడ కొన్ని రాశులు వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఇస్తున్నారు ప్రధానంగా అష్టమ స్థానంలో శనిశ్వరుడు సంచారం అంతా కూడా ఈ యొక్క ప్రభావం అంతా కూడా ఉంటుంది కొన్ని రాశుల వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం అనేది ఇవ్వడం మళ్ళీ ఒక యొక్క వక్రదృష్టి అంతా కూడా కొన్ని రాశి మీద పడుతుంది ఈ యొక్క కలత్ర కారకుడైన ఈ యొక్క శుక్రుడు మరియు ఈ యొక్క కర్మఫల దాకా శ్రీశ్వరు అనుగ్రహం వల్ల ఈ యొక్క మేషాది ద్వాదశ రాసు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థికంగా వాళ్ళకి ఎటువంటి లాభాలు గడించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్లనే అంతా కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్ట గ్రహ కూటమి అంతా కూడా గోచరించే సమో జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క సంయోగం వల్ల ప్రధానంగా మేషాది రాశుల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది ప్రతినించం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కులదేవత ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించాలి శుక్రుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతినించం కూడా దేవి ఆరాధన ఈ యొక్క కనకదార స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది బెల్లం మహాలక్ష్మి మహాలక్ష్మీదేవికి ప్రతినించం కూడా ఈ యొక్క ప్రదోషకాలంలో ఆరున్నర నుంచి ఏడున్నర మధ్యలో అంతా కూడా మహాలక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటూ మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలు చదువుకుంటూ గానీ సహస్రనామాన్ని చదువుకుంటూ గానీ ఈ యొక్క బెల్లం పరవణాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల మహాలక్ష్మి తిరునివాసం లభించడానికి ఆస్కారం ఉంటుంది కలత్రకారకుడైన ఈ యొక్క శుక్రుడంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా వంశాభివృద్ధి కలగాలన్నా మీకు అన్యునమైన దాంపత్యం కలగాలన్నా అఖండమైన సుఖ జీవితాలు లభించాలన్నా భోగభాగ్యమైన రాజయోగాలు సిద్ధించాలన్నా శుక్రుట అనుగ్రహం కావాలి ఇక్కడ కర్మఫలాలపైన శనిశ్వరు అనుగ్రహం కూడా మంచిగా ఉండాలి తద్వారా ఈ యొక్క మేషాది ద్వాదశ రాహు వాళ్ళకి గోచారీత్యా శుక్రుడు శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి మీరు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకంతా కూడా ఈ యొక్క ఫలితాలు పరిష్కారం అంతా కూడా మీరు మంచిగా ఆచరి ఆచరించడం వల్ల మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైష్ట ప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మీరు చెప్పే ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జాతక ఇచ్చే ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ మా యొక్క ఫోన్ నంబర్ అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకాన్ని జన్మజాతకాన్ని అంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు నమ కుంభరాశి జాతకులకి గోచారత్య గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అని విశ్లేషణ చేయడం జరుగుతుంది గోచారీత్య యొక్క ఏళ్నాటి శని ప్రభావంలో ఉన్నారు కావున శని ప్రతికరంగా తైలాభిషేకం చేసుకోవడం శనివారాలంతా కూడా తైలాభిషేకం ఆచరించాలి ప్రతి నెలలో కూడా మూడు సార్లు తైలాభిషేకం ఆచరించి బ్రాహ్మణుక అంతా కూడా నల్ల రోజులు దానం చేసుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందుతారు శుక్రుడు శని యొక్క సంయోగం అంతా కూడా ఈ సంవత్సరం జరగబోతుంది ప్రధానంగా ఏప్రిల్ నెలలంతా కూడా సంభవం జరుగుతుంది ఏప్రిల్ నెలలో మీనరాశిలో అంతా కూడా శుక్రుడు శనీశ్వరుడు సంయోగం వల్ల అభిశే పుణ్య ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ షష్టగ్రహ కూటమి పంచగ్రహ కూటమి చతుర్గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా మీకు కుంభరాశి జాతకులకంతా కూడా షష్టగ్రహ కూటమి కుంభరాశిలోనే సమయం జరుగుతుంది కావున ఈ యొక్క కొంచెం జాగ్రత్తగా ఉండడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాల ప్రదక్షిణ ఆచరించండి ఆకస్మికంగా ధనయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని పతనం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందారు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శుక్రుడికి శనిశ్వరుడికి రాహుకి మరియు బృహస్పతికి ఈ యొక్క అంగారకుడికి అంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచించుకోవడం వల్ల రాజయోగంగా మారడం జరుగుతుంది పంచమస్త బృహస్పతి యోగం వల్ల మీకు ఆకస్మికంగా ధనయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగానంతా కూడా చూస్తారు ప్రధానంగా బృహస్పతి యోగం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సంతానంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విదేశాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది పేరు ప్రేరుపక్షాతాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరు పట్టిందల్లా బంగారం అవడానికి మే పదిహేనో తారీఖు నుంచి ప్రధానంగా నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మీకు అంతా కూడా రాజయోగ సిద్ధి రావడానికి గ్రహాల యొక్క సంయోగం మేరకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ యొక్క అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రావి చెట్టు దగ్గర ఆవునితో దీపారాధన చేసి ప్రతినించం కూడా ఈ యొక్క ఖడ్గా స్తోత్రాన్ని గాని మహాలక్ష్మీదేవి సహస్రనామాలు కాని కనకదార స్తోత్రాన్ని గానీ ప్రతినితం కూడా ఆచరిస్తూ ఉండండి ఆకస్మికంగా ధనయోగానంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అక్కడ వృక్షరాజుని దగ్గర వెల్లాన్ని నిబేదం చేసి చీబలికి హారం సమర్పించడం వల్ల రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది శనికరంగా ఏలినాటి శని ప్రభావం తగ్గడానికి ప్రతినించం కూడా తైలాభిషేకం చేసుకోవడం పరమేశుడికి కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవను ఆచరించండి రాజు యొక్క కారణంగా ఉంటుంది శుక్రుడికి శనీశ్వరుడికి బృహస్పతికి ఈ యొక్క అంగారకుడినంతా కూడా జపమోహమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు రాజు యుగాన్ని చూడడానికి ఆస్కారం ఉంటుంది యజ్ఞాది యజ్ఞాధికారతలు గగలాముకి శాంతియుమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల శత్రుబాదాలు శత్రుభయాల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే మేషాది ద్వాదశ రాసులు వారికి సంక్రాంతి శుభాకాంక్షలు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా సంక్రాంతి వేళల్లో అంతా కూడా ప్రధానంగా పద్నాలుగు పదిహేను పదహారు అంతా కూడా సంక్రాంతి అంతా కూడా జరుపుకోవడం జరుగుతుంది పద్నాలుగు తారీఖు రోజున ప్రధానంగా భోగి పదిహేను తారీఖు రోజున సంక్రాంతి మకర సంక్రాంతి అంతా కూడా సూర్యభగవానుడు అంతా కూడా చూసుకుంటే మకర రాశిలో ప్రవేశం చేయడం అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా యొక్క ఉత్తరాణి పుణ్య కాలంలో అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన శుభయోగాన్ని అంతా కూడా మేషాది ద్వాదశ వాసు వాళ్ళు ఈ సంక్రాంతి తర్వాత నుంచి అఖండమైన శుభయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సంక్రాంతి రోజున మీరంతా కూడా విశేషమైన కులదేవత ఆరాధన చేసుకోవాలి విశేషంగా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగాన్ని చూస్తారు మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల భోగభాగ్యాలు రాజయోగం సిద్ధిరావడానికి అక్కడమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం శుద్ధి రోగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవను ఆచరించడం విశేషంగా సంక్రాంతి రోజున గోమాతను అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల పాడి పంట అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అక్కడమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ధాన్యలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల ధాన్యానికి లోటు లేకుండా అక్కడమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదేవత ఆరాధన చేసుకుంటారు సంక్రాంతి రోజున పెద్దల పండగ అంటారు కాబట్టి పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల పితృదేవతలంతా కూడా శాశ్వతంగా బ్రహ్మలోకంలో ఉండడానికి శాశ్వతంగా వైకుంఠ ప్రాప్తి కలగడానికి కానీ శాశ్వతంగా కైలాస ప్రాప్తి కలగడానికి కానీ శాశ్వతంగా స్వర్గలోకంలో పుణ్యలోకంలో స్థిర నివాసం ఉండడానికి ఈ ఉగ్ ప్రధానంగా ఎక్కువ రోజునే ప్రధానంగా సంక్రాంతి రోజును మాత్రమే ఎవరైతే గనక ఈ యొక్క పితృదేవత ఆరాధన చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా పితృదేవతల ప్రీతి కారణంగా స్వయం ప్రక దానం బ్రాహ్మణత్వం దానం చేసుకోవడం తిలతర్పణాలు చేసుకోవడం అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల పితృదేవతకు ప్రీతికరమైన వంటకాలన్నీ కూడా నివేదన చేసి గృహంలో ఉండే వాళ్ళు ప్రధానంగా స్వీకరించడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల బ్రాహ్మణా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి ధాన్యము ఈ యొక్క స్వయంపాకము వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది ప్రేమ ప్రత్యాత లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది తద్వారా వీరంతా కూడా ఈ పుణ్యమైన కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రధానంగా మీ జాతక రీత్యా ఉన్న సర్వగ్రహ దోష నివారణ చేయడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క రాజశ్యామాల యజ్ఞాతికృతలు కానీ బగలామకి శాంతి హుమాది కార్యక్రమాలే కానీ ప్రధానంగా ఈ యొక్క కమలాత్మక దేవి హుమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క లక్ష్మికి వేరే శాంతికి మహా కార్యక్రమాలు కానీ ఉత్తరాయణ పుణ్య కాలంలో ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఉత్తరాయణ పుణ్య కార్యక్రమంలో ప్రధానంగా విశేషంగా స్నానానికి విశేషమైన ఫలితాలు చెప్తారు జపానికి విశేషమైన ఫలితాలు చెప్తారు నామస్మరణ చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఉత్తరాయణ పుణ్య కాలంలో అంతా కూడా భగవత్ ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు మోక్ష జ్ఞానాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి నమ